హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఫైవ్ ఫిఫ్టీన్ అయింది మార్నింగ్ అనమాట. ఫైవ్ ఓ క్లాక్కి అలారం పెట్టుకుంటే ఐదు పావుకి <laughs> లేచాను. ఎందుకంటే ముందు రోజు అన్ని పనులు చేసుకునేసరికి టైర్డ్ అయిపోయాను అనమాట. అయినా సరే ఫాస్ట్గా లే లేగాలి కదా, మార్నింగ్ ముహూర్తం కదా. నైటే అన్నీ సదిరేసుకున్నానులేండి, మొత్తం సదిరేసుకుని మనకి ఇదంతా కడిగేసుకుని ముగ్గులు కూడా పెట్టేశాను. ముగ్గులు ఎందుకు పెడతారంటే మేము పెడతామండి, ఎందుకంటే అగ్నిదేవుడితో సమానం. క్లీన్ చేసిన తర్వాత ముగ్గులు పెడతాం. పోపు పెట్టేశాను. తర్వాత చింతపండు గొజ్జు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం పులిహోర కోసము. ఫస్ట్ అయితే తలస్నానం చేసేసి ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ముందే శారీ కట్టుకుంటే మొత్తం కూడా వాళ్ళతోటి స్పెండ్ చేయలేను అనమాట. అంతే వాళ్ళకి స్నానాలు అవి చేయించడం కుదరదు. అయితే ఒక సిస్టరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్తున్నాను శారీ అని చూపిస్తే, శారీ కట్టుకుంటాం, అదే డ్రాపింగ్, శారీ డ్రాపింగ్ చూపించండి అక్క అని అడుగుతున్నారు. అసలు నాకే రాదు, మీకు నేను చూపించలేను. నేను శారీ కట్టుకోవాలనుకుంటే పది నిమిషాల ముందు ఇలాగా మొత్తం కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుని నాకు ఎక్కడి వరకు కావాలి హైటు అక్కడ వరకు చూసుకుని పిన్ను ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకుని రెడీ చేసుకుని పెట్టుకుంటానమాట. లేకపోతే నాకు రాదండి డైరెక్ట్గా అలాగా పైన కట్టుకుంటాము. నాకైతే ఇక్కడ వరకు అయితే చాలా అనిపించింది. అక్కడ ఒక పిన్ను పెట్టేసుకుంటాను. ఇలా పిన్ను పెట్టేసుకుని అప్పుడు నేను కట్టుకుంటానమాట. లేదంటే మొత్తం డైరెక్ట్గా అక్కడ పిన్స్ పెట్టుకోవాలంటే కుదరదు. నాకు అసలు రాదు కట్టుకుంటా ఉన్న కట్టుకుంటాను కానీ అన్ వేరే వాళ్ళకి నేర్పించేంత రాదనమాట. వేరే వాళ్ళకి కట్టేంత కూడా రాదు నాకు, నా నాకే వచ్చు. ఇలా పిన్స్ పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా ఎంతవరకు కావాలో అంతవరకు ఇలా చూసుకుంటానమాట. తర్వాత కిందకి దాకా ఒక పిన్ను, అంటే విడిపోకుండా ఫ్రిల్స్ ఉంటాయి కదా, ఫ్రిల్స్ అంటారా ఏమంటారు దీన్ని, దా అవి విడిపోకుండా ఉండటానికి మళ్ళీ ఇంకొక పిన్ను పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ స్నానం అన్నీ చేస్తానులేండి, పిల్లలు కూడా స్నానాలు చేయించాను అనమాట. ఇంకా నేను రెడీ అయిపోయాను, సింపుల్గానే రెడీ అయ్యాను. ఇంకా ఎక్కువ అంటే జ్యువెలరీ అవి ఏం వేసుకోలేదు. టైం అవుతుంది, ఎయిట్ అయింది. నేను ఏం టిఫిన్లు ఏం చేయలేదండి, ఇంకా ఇవన్నీ పెట్టుకుంటే అవ్వదని చెప్పేసి నేనేం చేశానంటే ఇంకా వాళ్ళకి నచ్చినవి తెచ్చుకుంటారు, నేనేం తినలేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పాలు పొంగించిన తర్వాత తినొచ్చు అని చెప్పి నేనైతే ఏం తినలేదు. ఇంకా పిల్లలే తీసుకొచ్చాను. ఇక్కడ కనిపించట్లేదు మీకు శారీ, బయట నుంచి చూపిస్తానండి. ఇంకా పిల్లలు తెచ్చుకుని ఆయన తెచ్చారు, తిన్నారు. ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయాను. ఇది కొంచెం కొత్త శారీలేండి, మరీ అంత వాడిన శారీ ఏం కాదు. ఇంకా దేని దానికి అన్నీ విప్పేసుకుని స్టాండ్ కూడా రెడీ చేసుకుని ఇప్పుడైతే వెళ్తున్నాం అక్కడికి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది, నైన్ టెన్కి అనమాట ముహూర్తము. ఆ టైంలో లోపలికి వెళ్ళాలి. పాపం మా వారు చాలా కష్టపడ్డారండి, ఒకటికి పదిసార్లు తిరిగారనమాట. అంటే ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా. ఫస్ట్ వచ్చేసి దేవుడికి సంబంధించిన అన్నీ పంపించేశాను. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ అవన్నీ కూడా బయటే పెట్టాం, లోపల ఏం తీసుకెళ్ళ తీసుకెళ్ళకూడదు కదా. ఇంకో సత్యవ్రతంది ఫోటో ఉండాలని చెప్పారు అత్తయ్య గారు, అది కూడా తెచ్చాం. ఇది నాకు వచ్చేసి సెంటిమెంట్ అనమాట, వినాయకుడిది పటము. ఎందుకంటే ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు, అంటే పాత ఇంట్లో లోపలికి వెళ్ళేటప్పుడు దాంతోనే వెళ్ళాం కాబట్టి ఆ ఫోటోతోటే ఆ దేవుడితోటే ఇంకా నేను కూడా అలాగే వెళ్ళాలని నా సెంటిమెంట్ అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా పిల్లలు పట్టుకుంటాము, నేను పట్టుకుంటాము.
బిందెతో నీళ్ళు పెట్టు పట్టుకుని ఉండాలి అన్నారు. బిందంతా మోయలేం కాబట్టి కొంచెం చిన్న బిందె ఉంది, దాంతో అయితే నీళ్ళు అయితే పట్టుకున్నాం. అన్నీ సదిరాను, కానీ ఎక్కడెక్కడ ఉంటాయో కూడా ఆ టైంకి తెలియదు కదా. పువ్వులు కానీ నేను గుమ్మాల దగ్గర పూలు పెట్టేశాను. ఇంకా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటున్నారు. అంతా టైం కరెక్ట్గానే అయిపోయిందిలేండి, హడావిడి ఏం అవ్వలేదు, కూల్గానే అయింది. ఈయన ఒక ఐదారు సార్లు తిరగాల్సి వచ్చిందనమాట. పాపం ఒక్కరే కదా బండి మీద, అది కూడా ఒక్కొక్కటే తీసుకెళ్లాల్సి వచ్చింది. అన్నీ ఒకేసారి తీసుకెళ్ళాం కదా, గ్యాస్ స్టవ్ అని ఇదని అదని ఒళ్ళంతా హూణాలు అయిపోయినాయండి ఈవినింగ్ వరకు. నిజం చెప్పాలంటే పెద్దవాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల కొన్ని కొన్ని మర్చిపోయాం మేము చేసేటప్పుడు. వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఇది చేయాలి అది చేయాలని చెప్తారు కదా. సో లాస్ట్కి ఎవరున్నారంటే చా పది మంది దాకా పిలిచాము. లాస్ట్కి ఎవరున్నారంటే మా అక్క కూతురు ఒకతే, ఇద్దరుంటే ఒక్కరే వచ్చారు. ఇంకోటి వచ్చేసి పైన అమ్మాయి, చెప్పాను కదా మా ఫ్రెండ్ పైన రెంట్కుంటారు ఆ అమ్మాయి, అంతే ఇద్దరే ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరు రాలేదు, కుదరలేదనమాట రావడం. మా అమ్మ వాళ్ళకి కూడా కుదరలేదు, వాళ్ళకి రాలేదు. ఇంకా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది చిన్న బిందె లాంటిది, ఇది కడిగేసి దీంట్లో నీళ్ళు నింపేసి ఇంకా పట్టుకుని వెళ్ళడం. ఇంకా పిల్లలు అసలు స్కూల్కి పంపించేద్దామని నేను అనుకున్నానండి పిల్లల్ని. కానీ మా వారు ఏమన్నారంటే, ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు లేరు, అప్పుడే కొత్తగా పెళ్ళయింది కదా, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా ఎందుకు పంపించడం, వాళ్ళతో పాటు వెళ్దామని ఆయనకు ఒక సెంటిమెంట్లా పెట్టుకున్నారనమాట. నాకేమో అల్లరి చేస్తారు అసలు మనకి కుదురుంచరని నేను, ఆయన మాత్రం అందరం నలుగురు వెళ్ళాలి లోపలికి అని ఆయన సెంటిమెంట్. అందుకే నేను కూడా పిల్లల్ని పంపలేదండి స్కూల్కి. ఇంకా టైం అవుతుంది, దగ్గర పడుతుంది. కరెక్ట్ టైంకి వచ్చింది మా అక్క కూతురు అనమాట. నేను ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసేవని చెప్పాను, కానీ తను అప్పుడే బయలుదేరినట్టుంది. కరెక్ట్గా నైన్కి వచ్చింది. నైన్ టెన్కి అయితే తొందరపడకు, అన్నీ కూల్గానే చేసుకుని ఇంకా టైం ఉందని మా వారు చెప్తున్నారు. ఏదో వెతుకుతున్నాను అనమాట, ఎక్కడో ఉన్నది కొబ్బరికాయ అని ఇది అని అవన్నీ. మూడు కొబ్బరికాయలు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఒకటి బయట కొట్టేది అదే వెతుకుతున్నాను. రెండోది వచ్చేసి మనకి మా పాలు పొంగించేటప్పుడు, మూడోది వచ్చేసి మన దేవుడు మందిరంలో అనమాట. ఇంకోండి ఇది ఇల్లు. ఇప్పుడైతే మా అక్క కూతురు వచ్చింది కదా, తను వీడియో షూట్ చేస్తుంది. అప్పటి వరకు నేను ఇది వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ కొడుతున్నాం కొబ్బరికాయ ఒకటి, అంటే ఇటు అటు పెట్టేస్తాం అనమాట, ఇటు ఒకటి అటు ఒకటి. కొంచెం కుంకుమ అవి జల్లుతామండి ఇందులోని. ఇంకా ఐదు ఇంకొక ఆరు నిమిషాలు ఉంది అంతే టైము, ఇంకా అంతకు మించి లేదు. కరెక్ట్గా టైంకి వేస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా నలుగురు అయ్యాం. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇద్దరమే, మేమిద్దరమే. అప్పుడే పెళ్ళయ్యి రెండు నెలలు అయింది. మూడో నెల రాగానే నన్ను పంపించారనమాట. ఇప్పుడు వచ్చేసి నలుగురు, పదేళ్ళు కరెక్ట్గా టెన్ ఇయర్స్ అవుతుందండి. నేను నిజంగా చెప్పాలంటే, నిజం చెప్తున్నాను, నేను దేవుని ఒకటే కోరుకుని ఇదే లాస్ట్ రెంట్ ఇల్లు అవ్వాలని. మీలో చాలామంది నాకు కామెంట్ చేశారండి, అక్క మీకు ఇదే రెంట్ లాస్ట్ది అవ్వాలి, నెక్స్ట్ వచ్చేసి మీరు ఓన్ హౌస్లోకి వెళ్ళాలని. మా అత్తయ్య గారు, మా ఆడబడుచు, మా మరదలు, నేను కూడా అందరం ఇదే కోరుకున్నాం అనమాట. ఇన్ని తిప్పులు పడుతున్నారు అక్క మీరు, ఇదే లాస్ట్ రెంట్ హౌస్ అవ్వాలని మీరు ఎవరైతే కోరుకున్నారో, మీరు అందరూ కోరుకున్నారు, ఒకరు గారు ఇద్దరు గారు అందరూ కోరుకున్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో నేను కూడా అదే కోరుకున్నాను అనమాట. ఇంత ఇంత రెంట్లు కట్టలేకపోతున్నాను, సంపాదించినంత దీనికి అయిపోతుంది.
అయితే ఈ బ్లౌజ్ కొంచెం టైట్ అయిందని ఇప్పుకున్నానండి, లూజ్ అయిపోయింది, వెనకాల ఎత్తినట్టు వచ్చింది. ఇంకా మా వారికి తెలిస్తే తిడతారు, అన్నీ కూడా దగ్గరికి వచ్చే చూసుకుంటావు, ముందు చూసుకోవచ్చు కదా అని. ఎంత లూజ్గా కుట్టుకుంటే అంత ముడతల కింద వస్తుంది అనమాట. కొంచెం లూజ్ అయ్యి పైకి ఎత్తినట్టు వచ్చింది, అది నాకు ఇప్పుడే తెలిసింది. సో ఇక్కడేమో నేను పసుపు దేవ్ అదే మన వినాయకుని చేసేసి పూజ చేసేసాను, కొబ్బరికాయ కొట్టేసాను. ఇప్పుడు దేవుడు సామాన్లన్నీ సదిరేసి అక్కడ అంత అలంకరణ చేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను పాలు పొంగించడానికి అదే మనం గిన్నె తెచ్చాం కదా, అదంతా శుభ్రంగా కడిగేసి పసుపు రాసి గంధము మన కుంకుమ పెట్టేశాను. తర్వాత తమలపాకుతోటి అది మనకి తోరణం కట్టాను. అయితే ఇక్కడ నేను చిన్న చిన్న పొరపాట్లు అవి జరిగినాయి అండి. పొరపాట్లు అంటే మర్చిపోవడం అనమాట. యాక్చువల్గా గృహప్రవేశం అదే మనకి లోపలికి వచ్చేటప్పుడు భుజం మీద ఒక టవల్ వేసుకోవాలి. కొత్త టవల్ తీసుకొచ్చి పెట్టాను, అది మర్చిపోయాను. టవల్ ఆయన వే వేసుకుంటూ మర్చిపోయారు. అదొకటి పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల చిన్న చిన్నగా మర్చిపోయాను అనమాట. ఇక్కడ ఏంటంటే నేనేమనుకున్నానంటే గిన్నె అనేది ఫ్యూచర్లో కూడా నాకు యూజ్ అవ్వాలని పెద్దది తెచ్చాను అనమాట. అంటే ఇడ్లీ పిండి దోశల పిండి వేయటానికి స్టీల్ గిన్నె లేదు, మీరు కూడా చాలామంది చూసారు కదా స్టీల్ గిన్నె కొనుక్కోండి కానీ, అందుకని దానికోసం మూతతో సహా దానికి దీనికి యూజ్ అవుతుందని తెప్పించాను. ఇక్కడ ఏంటంటే గిన్నె చిన్నగా అయిపోయింది, అదే గిన్నె పెద్దగా అయిపోయింది, పాలేమో తక్కువ అయిపోయినాయి అనమాట. అక్కడక్కడే పొంగకుండా అక్కడక్కడే ఉన్నాయి. మళ్ళీ తర్వాత నేను పెద్ద స్టవ్ మీదకి అడ్జస్ట్ చేశాము. అలాగా కొంచెం తెలియక ఎక్స్పీరియన్స్ లేక ఎప్పుడో పదేళ్ళ క్రితం కదా నేను పాలు పొంగించాను, అసలు నాకు గుర్తు కూడా లేదు ఎలాగా పొంగించాము ఏంటనేది. సో కాబట్టి అక్కడ కొంచెం అటు ఇటు అయినాయి అనమాట. ఇప్పుడైతే పాలైతే వేడి చేస్తున్నాను. అంతలోపు మొత్తం కూడా ఇలా క్లీనింగ్ చేసేసుకుని, క్లీన్ ముందే ముందే చేశానంటే అలంకరణ చేశాను అనమాట. ఇప్పుడు ప్రసాదం చేయాలి కదా పాలు పొంగించిన తర్వాత. ఇంకా అందరం ఇక్కడే ఉన్నాం అనమాట. ఇంకా పాలు పొంగుతున్నాయి కానీ అక్కడే ఆగిపోతున్నాయి అనమాట. గిన్నె చిన్న పెద్దగా అయిపోయింది, పాలు తక్కువైపోయింది, పైగా కింద ఫ్లేమ్ కూడా గిన్నెకి తగ్గట్లేదు. నేను అనుకుంటూనే ఉన్నాను చిన్న గిన్నె ఎక్కువ పాలు ఉండాలని, కానీ ఏంటంటే అసలు ఐడియా రాలేదు నాకు. అలాగా ఇది ఇలాంటి టైంలోనే పెద్దవాళ్ళు ఉండాలి వెనకాల అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా మనకి ఇలాంటివి కంగారులో గుర్తుండవు కదా. సో మొత్తం మీద అయితే చాలా బాగా జరిగిందండి. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఆగిపోయిందనమాట, వేడి సరిపోక గిన్నె పెద్ద కావడం వల్ల ఇంకో కొంచెం పెద్ద స్టవ్కి మార్చామన్నమాట. పొంగట్లేదని చెప్పేసి పెద్ద స్టవ్కి మార్చాం. అది ఎంతవరకు కరెక్టో కాదో తెలియదు కానీ నాకు కొంచెం ఇక్కడ డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి ఇలాగా ఇక్కడి నుంచి అక్కడికి మార్చాల్సి వచ్చిందని. ఈయన ఏమంటున్నారు, ప్రతిదానికి అట్లా ఫీల్ అవ్వకూడదు, ఇదేం పెద్ద పొరపాటు ఏం కాదు అని అంటున్నారు అనమాట. ఇంకా ఇది అక్కడే ఉండిపోతుంది, ఇంకా పొంగట్లేదు, గిన్నె పెద్దగా అయిపోయింది కదా అందుకుని మళ్ళీ మార్చేసి ఇక్కడ పెట్టాము.
ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే లైట్లు వేసిన తర్వాత, అప్పుడు మీకు చూపించినప్పుడల్లా లైట్లు లేవు కదా, లైట్లు వేసిన తర్వాత అయితే చాలా బాగుంది. సో ఇలా పెద్ద స్టవ్ మీద మీకు మార్చేసరికి ఇంకా పాలు అయితే పొంగినాయి అనమాట. మూడు సార్లు పొంగించిన తర్వాత మూడు సార్లు బియ్యం వేసాము అందరము. మా పిల్లల చేత, నేను, మా అక్క కూతురు అందరి చేత, ఎవరైతే ఉన్నారో అందరి చేత మూడే సార్లు అయితే గుప్పుడు గుప్పుడు బియ్యం అయితే వేసాము. మూడు సార్లు పొంగినాయి. పెద్ద స్టవ్ మీద పెట్టిన తర్వాత పొంగినాయి అనమాట. ఇక్కడ ఏం జరిగింది ఏంటంటే స్టవ్ అనేది సరిపోలేదండి. స్టవ్ వెడల్పు అంటే మనది నాలుగు పొయ్యిల స్టవ్ కదా, అందుకని కొంచెం మన వైపుకి స్లోప్ అయిందనమాట. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు అప్పటికే, నాలుగు బర్నర్ స్టవ్ కదక్క మీకు అసలు సరిపోతుంది అక్కడ అని. సరిపోలేదు, కొంచెం ముందుకు వచ్చేసింది నాకు స్టవ్ అనేది. అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. పర్మనెంట్గా వెళ్ళినప్పుడు ఏదైనా పెట్టుకోవాలండి అక్కడ, చిన్న చెక్క ముక్క కానీ మనకి ఉంటాయి కదా బండ ముక్కలు కానీ పెట్టుకోవాలన్నమాట. చూద్దాంలేండి, వెళ్ళిన తర్వాత అడ్జస్ట్ చేయాలి. ఫస్ట్కి వెళ్తామండి, ఫస్ట్కి షిఫ్ట్ అవుతాము. ఎందుకంటే ముహూర్తాలు లేవు, అందుకనే ఇప్పుడే పొంగించేసామన్నమాట పాలని. తర్వాత మెల్లిగా నిద్ర చేయాలి. ఇప్పుడు నైట్ వెళ్ళి నిద్ర పడుకుంటాం అక్కడే. పాలు పొంగించిన తర్వాత పడుకోవాలి కదా. అలా మూడుసార్లు పొంగించిన తర్వాత ఇంకా అందరము మూడేసార్లు గుప్పెట్లో తీసి బియ్యం వేసామన్నమాట. ఇలాగా ప్రసాదం ఎక్కువే చేశానండి, నలుగురికి పంచుకోవాలి కదా. అందరు పం అందరికీ పంచిన తర్వాత ఎంత బాధపడ్డారంటే, నేను స్టేటస్లో పెట్టుకున్నాను అనమాట, ఇది కొత్త ఇల్లు షిఫ్టింగ్ అవుతున్నాము అని. ఎంత బాధపడ్డారంటే, వెళ్ళిపోతున్నావు కుమారి, వెళ్ళిపోతున్నావు వెళ్ళిపోతున్నావు అని చాలా బాధపడ్డారు. ఏం చేస్తాం, వెళ్ళే టైం వచ్చింది అంతే. ఉన్నంతసేపు ఉన్నాం, ఇంక వెళ్ళిపోయే టైం వచ్చింది. ఇంకా అందరం పిల్లలు, నేను, మా వాళ్ళకైతే అందట్లేదు హైటు. నాకైతే చాలా బాగా నచ్చింది. పొడుగ్గా ఉందండి కిచెను, పొడుగ్గా ఉంది. సింక్ అనేది లాస్ట్కి ఉంది. ఇక్కడ మధ్యలో చాలా ప్లేస్ ఉంది, అంటే కూరగాయలు కట్ చేసుకుని. ఇక్కడ ఇరుకుగా ఉంది కదా, అక్కడ స్పేసియస్ చాలా బాగుందన్నమాట. ఇంకా అయిపోయిందండి, ఇంకా ఉడుకుతూ ఉంది. ఇంకా మా పిల్లలు అయితే ఇంటి దగ్గర నుంచి సామాన్లు తెచ్చుకుంటున్నారు ఆడుకుంటానికి. అయితే మా అక్క కూతురు అనమాట, మన వంట కన్నా వాళ్ళ వంటే ఫాస్ట్గా అయిపోయేటట్టుంది, అన్నీ వండుకుంటున్నారు. ఇరుకైపోయింది అనమాట. చెప్పాను కదా కొంచెం ఎక్కువ వండుతున్నానని, అందుకని ఇరుకైపోయింది. కానీ సరిపోయిందిలేండి ఫైనల్గా అయితే. ఇంకా పైన అమ్మాయి కొంచెం లేటుగా వచ్చింది, తొందరగా రా అని చెప్తే రాలేదు, అలిగాను నేను. కొంచెం ఫాస్ట్గా రమ్మన్నాను కదా అంటే, ఇంకా శనివారాలు కదా వాళ్ళ ఇంట్లో కూడా పూజలు ఉంటాయి అవి ఉంటాయి కదా. మామూలు రోజులైతే ఫాస్ట్గా వచ్చింది, కానీ పాపం శనివారం అవడం వల్ల ఇంకా తనైనా వచ్చింది. ఎవరు లేకపోతే ఇంకా నేను ఒక్కదానే అయిపోయేదాన్ని. బెల్లము కొంచెం సరిపోలేదండి క్వాంటిటీ అనేది, మళ్ళీ తెప్పించాను బెల్లము. ఆ తర్వాత ప్రసాదం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికి కూడా పూజ చేసేసి ప్రసాదం పెట్టేసి ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. వంటకి నేను ఏం చేశానంటే, పప్పు, ముద్దపప్పు, చారు కాయలేదు, నీళ్ళ చారు అంటారు ఇక్కడ, చారు కాయలేదండి. ఎందుకంటే అన్నీ ఏం తేలేదు సామాన్లు. అన్నము అన్నం వండేసి దాంతోనే పులిహోర, అంటే సగం అన్నము సగం పులిహోర చేసేసాను. తర్వాత వంకాయ కర్రీ, పప్పు, పెరుగు, నెయ్యి. ఇంకా కొంచెం అన్ని సామాన్లు ఉంటే ఇంకా ఎక్కువ ఐటమ్స్ చేసేదాన్ని. అంటే ఇలాంటి టైంలో నేను ఐటమ్స్ ఎక్కువే చేస్తాను, అప్పడాలని ఇవన్నీ అవన్నీ. కానీ టైము లే, అది మనకి సామాన్లు లేవు కదా, అవన్నీ మోసుకెళ్ళాలంటే ఇబ్బంది అని చెప్పేసి. ఇంకా వీళ్ళేమోని పులిహోర కలుపుతున్నారు. వీడియో కూడా మంచి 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 సీన్సే తీశాను అనమాట, అన్నీ కాదు, కొన్ని ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మాత్రమే తీశాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి మెజర్మెంటు. పోపుకి తగ్గట్టు పులుపు, పులుపుకి తగ్గట్టు ఉప్పులు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా అన్నం వార్చడాలు అవి పెట్టుకోలేదు, అన్నానికి తగ్గట్టు వాటర్ వేసేసి ఇగరబెట్టేసాం అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీ కదా, మాకు కూడా అంత పెద్దగా ఎక్స్పీరియన్స్ కూడా లేదు. పెద్దవాళ్ళైతే తలో చేయి వేస్తారు, ఎవరు లేరు కాబట్టి మళ్ళీ అన్నం వార్చేటప్పుడు ఇబ్బంది అవుతుందని నేనైతే పొడి పొడిగా సరిపడేట్టు వాటర్ వేసేసాను అనమాట. అందుకని కరెక్ట్గా వచ్చేసింది, పో మనకి పదును అనేది కరెక్ట్గా వచ్చిందన్నమాట. ఇంకా అయిపోయిందండి, ఇది కూడా రెడీ అయిపోయింది. తర్వాత పప్పు కూడా విజిల్ మూడు విజిల్స్ వేయించేస్తే చాలా ఈజీ. మామూలు పప్పు, ముద్దపప్పు, మనకి బంతి భోజనాలు పెడతారు కదా, అదే ముద్దపప్పు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే నాకు చాలా ఇబ్బంది అయిపోను. ఫుల్ టైర్డ్, మామూలుగా కాదు. ఇంకా దగ్గర దగ్గర అయి ఉండి కూడా ఇంతలా టైర్డ్ అయిపోయామంటే ఇంకా దూరం అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఈ మా వారైతే ఏమన్నారంటే, ఈ మాత్రం దానికి ఇలా టైర్డ్ అయిపోయి ఇంకా ఫస్ట్కి మొత్తానికి సినిమా కనిపిస్తుంది అన్నారు. ఇంకేం సినిమా కనిపించడం మనకి, ఆ రో రెండు రోజుల దాకా లేవలేము, ఇంకా అవన్నీ సదురుకుంటానికి చేయడానికే సరిపోతుంది. ఉప్పు తక్కువైందనమాట. నేను ఆల్రెడీ చింతపండు పులుసులో వేసాను, మళ్ళీ అన్నములో ఉప్పు వేయమన్నమాట. నేనైతే వేయను, తల వాళ్ళు వేసుకుంటారంట, వాళ్ళు రాయలసీమ సైడ్ అనమాట, వాళ్ళు వేసుకుంటారంట అన్నంలో కూడా ఉప్పు వేసుకుని తింటారు. లేకపోతే అసలు ఒప్పుకోరంట వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు, ఉప్పు కంపల్సరీ ఉండాలంట. అయిపోయిందండి, పప్పు కూడా అయిపోయింది. ఇంకా వంకాయ కర్రీ కూడా చేస్తున్నాం. టేస్ట్ అయితే భలే వచ్చింది వంకాయ కర్రీ. మనకి స్టవ్ చూసారు ఎలా పడితే అలా ఉంది, అలాగే ఉంటుందిలేండి. ఇంకా వంకాయ కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనాలు చేసేసి ఒక అరగంట సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ అన్నీ సదిరేసుకుని ఇంటికి వచ్చేసాం అనమాట. అలా భోజనాలు పెట్టుకుంటే మంచిదంటండి. ఎవరో ఏదో కామెంట్ చేశారని కాదు కానీ చెప్తున్నాను జనరల్గా మీకు. అలా గృహప్రవేశం చేసినప్పుడు, అది గృహప్రవేశం కాదు, అది పాలు పొంగించినప్పుడు కనీసం తెలిసిన వాళ్ళకి, అంటే మొత్తం ఊరంతా కాదు, చుట్టాలంతా కాదు, తెలిసిన వాళ్ళకి ఒక ముగ్గురికి నలుగురు భోజనాలు పెట్టుకుని ఆ రోజు నైట్ అక్కడే పడుకోవాలన్నమాట. అప్పుడు మనం కొత్త ఇంటి లోపలికి వెళ్ళినట్టు అనమాట. మళ్ళీ కంపల్సరీగా పడుకోవాలి. ఇప్పుడు మేము వెళ్తాం, ఈ నైట్ వెళ్ళి పడుకుంటాం. అన్నీ సదిరేసుకున్నాము. కొంచెం పై పైన కడిగాను నేనేమి మొత్తానికి తోమేయలేదు, ఇంటికి వెళ్ళా కడుక్కోవచ్చు అంత. ఇక్కడ అయితే ఇక్కడ సింక్లోంచి వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. ఆ డ్రైనేజ్ అంతా కూడా కొంచెం ఏదైనా పట్టేసినట్టుంది. చెప్పాను ఓనర్కి, మొత్తం క్లీన్ చేసామని చెప్పింది, మళ్ళీ చూపిస్తానంది. ఇంకోండి ఇల్లు అయితే ఒకసారి చూపించేస్తాను మీకు లైటింగ్ వచ్చిన తర్వాత డే టైంలో అన్నమాట. ఇదొక చిన్న రూమ్ అనమాట, పెద్ద రూమ్ కాదు, కొంచెం చిన్నగా ఉంటుంది. బాత్రూమ్, కబోర్డ్స్, హాలు, వా ఇది దేవుడి మందిరం అయితే హైలైట్ అనమాట. చాలా బాగుంది, అందరికి కూడా బాగా నచ్చేసింది. దేవుడి మందిరం అయితే సపరేట్గా ఉంటేనే మంచిది. తర్వాత ఇది పెద్ద బెడ్రూమ్, మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చింది, దానికి బాత్రూము కొంచెం దానికన్నా కొంచెం పెద్దగా ఉంది. ఇంకా మీకు వంటిల్లు చూపిద్దామంటే మా ఆయన బల్బు తీసుకెళ్ళిపోయారు, ఆయనకి అసలు కంగారు ఆగలేదు. ఇంకా ఇంటికి వచ్చేసామండి అన్నీ పట్టుకుని. ఇంకా నాకు సినిమా కనిపించింది అవన్నీ తోముకునేసరికి. నాకు తోముకోకుండా రెస్ట్ తీసుకుంటే నాకు నిద్ర పట్టదనమాట. అవి ఉన్నాయి, అవి తోముకోవాలి, ఇంకా అవి ఉన్నాయి, ఇంకా బ్రెయిన్లో అదే రన్ అవుతూ ఉంటుంది. ఇంకా నాకు అదేంటో అర్థం కాదు ఇప్పటికీ. మా వారు ఏమంటారు, అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, కొంచెంసేపు పడుకోవచ్చు అంటారు. నాకేమో కళ్ళలోకి అదే వస్తాయన్నమాట. ఇవన్నీ తోమేసుకుని ప్రశాంతంగా పడుకోవచ్చు అని చెప్పేసి అన్నీ సదురుతున్నాను అనమాట. ఇవన్నీ తోమేసుకుని పక్కన పెట్టుకుని ఇవన్నీ కూడా ఉతికేసానులేండి వాషింగ్ మిషన్లో వేస్తే ఆ సంచులన్నీ కూడాని. టవల్ తీసుకెళ్ళాను, కొన్ని కొన్ని మర్చిపోయాను, అదేంటంటే కంగారులో మర్చిపోవటం అనమాట. ఎవరు లేక వెనకాల కంగారులో మర్చిపోయి ఈ టవల్స్ అవన్నీ కూడా ఉతికేసేసి ఆరేసేసానులేండి, పైన పెట్టేసాను. ఇవి సామాన్లు కడగాలి. ప్రసాదాలు అందరికీ పంచిపెట్టాను, అందరూ బాధపడ్డారు, అసలు ఎవరికి తెలియదంట. దగ్గరలో అందరికీ, దగ్గర తెలిసిన వాళ్ళందరికీ ప్రసాదం పంచిపెట్టి స్టేటస్లో పెట్టుకునేసరికి చాలామంది బాధపడ్డారు వెళ్ళిపోతున్నామని. ఇంకా స్టవ్ ఇంతకంటే ఎక్కువ నీట్గా కడగలేకపోయానండి, చేయి లాగేసింది అంతా కూడా బాగా. అంటే అప్పటి వరకు అంతలా తోమలేదు కదా, ఇప్పుడు మనం ఆ పైప్ తీసినందుకు బయటకు వచ్చింది, లేదంటే ఆ చీకటి ఇంట్లో ఎంత తోమినా కూడా ఏం కనిపించదు. ఆ ఇంట్లోంచి వచ్చి ఇంట్లో వచ్చేసరికి నాకంతా చీకటిగానే ఉంది తెలుసా. అక్కడ నా బెనిఫిట్ ఏంటంటే ఛార్జింగ్ లైట్ అవసరం లేదు, కరెక్ట్గా ఎక్కడ ఉండాలో అక్కడ లైటింగ్ ఉంది. మనం స్విచ్ చేయగానే లైట్ కరెక్ట్గా మొత్తం కూడా ఫుల్గా ఉంటుంది అనమాట. మీరు చూసారు కదా ఆల్రెడీ నేను వంట చేసేటప్పుడు ఇక్కడ లైటింగ్ వేసుకోవాలి. సో నేను ఎలాగో ఇంకా పైపులన్నీ తీశారు కదా, నేను ఆల్రెడీ మొన్న కడిగాను అంతా కూడా, ఇంకోసారి కడిగేద్దాము, ఇంకెలాగో పదిహేను రోజులే కదా ఉండేది, ఇంకా కడగపోయినా పర్లేదు అనిపించింది నాకైతేని. కానీ మధ్య మధ్యలో కడుగుతానులేండి. కానీ చాలా నీట్గా ఉందండి వంటిల్లు అయితేని, చాలా బాగా క్లీన్ చేయించారు, అవతల వాళ్ళు కూడా చాలా నీట్గా ఉంచారు. ఈ ఇల్లు మాత్రం అలా లేదు మేము వచ్చినప్పుడు. నేను తోమి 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 ఓ మాదిరిగా అయింది అంతే, అంత జంక్లా పట్టేసింది అనమాట మొత్తం. అసలు ఆ పాత రెంట్ వాళ్ళైతే ఇంకా చెప్పక్కర్లేదు ఎంత దారుణంగా ఉంచుకున్నారు. నేనే మొత్తం కూడా చాకుతో గీకి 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 ఇంక ఇలాగైనా చేశాను. ఇంకా ఇక్కడ కూడా పని అయిపోయింది. నేను ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ సదిరేసుకుని ఈయనకి టీ కావాలంట, నాకు పైప్ పెట్టడానికి రాదు మీరే పెట్టండి అని చెప్పాను. సో పెడతానన్నారు.
ఇంకా టీ కూడా పెట్టేసి ఇంకా పొద్దున పొద్దున ఉన్నవి ఉన్నాయండి. అన్నం ఉంది, కొంచెం పులిహోర ఉంది, స్వీట్ ఉంది, పప్పు లేదు అయిపోయింది, కొంచెమే వండాను. ఇంకా వాటితో సరిపెట్టేసుకుంటాం. తినేసి ఇంకా ఆ రూమ్కి వెళ్ళిపోతాం పడుకుంటానికి. మళ్ళీ మార్నింగే సెవెన్కి సిక్స్కి వచ్చేస్తాం, ఎందుకంటే పెళ్ళికి వెళ్ళాలని చెప్పాను కదా, మళ్ళీ రెడీ అయ్యి పెళ్ళికి వెళ్ళాలన్నమాట. ఇంకా పదిహేను రోజులంతా కూడా అదొక రకమైన బెంగ ఉంటుంది అనమాట వెళ్ళేదాకా. మళ్ళీ ఇక్కడ వా మనకి వైఫై కూడా చేంజ్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో చేంజ్ చేస్తారు, వెంటనే చేంజ్ చేస్తారు లేదా డౌటు. మళ్ళీ మీకు వీడియోస్ నేను పెట్టగలుగుతానా లేదా అనేది కూడా డౌటు. అప్పుడే పదిహేను రోజులు ఉందిలే, అయినా సరే ఆ బ్రెయిన్లో అలా రన్ అవుతూ ఉంటుంది అనమాట నాకు. అదేంటో నాకు అర్థం కాదు, ఎప్పటికప్పుడు చూసుకోను, ఎప్పుడో కూడా రన్ అవుతూ ఉంటుందా. ఎప్పుడో పదిహేను రోజులు మ్యాటర్ కదా, అప్పుడు చూసుకోవచ్చులే అనుకోను అనమాట. ఇంక ఇల్లంతా అక్కడికి వెళ్ళి సదురుకుని సెటిల్ అయ్యేదాకా ఇదే ఉంటుంది బ్రెయిన్లో. అసలు నేను ఇల్లు మారుతున్నానని ఎవరికి చెప్పానో ఎవరికి చెప్పలేదు కూడా నాకు అర్థం కావట్లేదు తెలుసా. అంత బ్రెయిన్ అనేది ఆబ్సెంట్గా ఉంది. ఒక కస్టమర్కి బ్లౌజులు పంపించేశాను, ఓలాలో అయినా ఏదో బుక్ చేస్తారు కదా బైక్ మీద, మళ్ళీ నా దగ్గరే ఉన్నట్టే అనిపించింది అనమాట. అంతలా బ్రెయిన్ పనిచేస్తుంది నాకు. సో ఎక్కడెక్కడ అన్నీ సదిరేశానండి. లైట్ పట్టుకెళ్ళాను ఏమైనా యూజ్ అవుతుందేమో అని, అదేం యూజ్ కాలేదు. మంచి బాగానే ఉంది అంతా కూడాని, మంచి ప్లేస్ అంతా కూడా బాగానే ఉంది. ఒకసారి ఇల్లంతా సదిరిన తర్వాత మళ్ళీ హోమ్ టూర్ లాగా చేస్తాను, ఎలా సదురుకున్నాను ఏంటనేది. కొంతమంది ఏమో హాల్లో పెట్టండి అక్క మిషన్ అంటున్నారు, చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత సెట్ చేస్తాను. ఇప్పుడైతే మొత్తం సెట్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయి పడుకున్నామండి. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thank you.